హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఏం లేదు, ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఇంట్లో పనులు చేయడం వల్ల, లేకపోతే వాటర్లో ఎక్కువసేపు మనము తిరుగుతూ ఉంటాం కదా, వాటర్లో పనులు చేస్తూ ఉన్నప్పుడు కాళ్ళు పాయడం అనేది లేదా పగలడం అనేది జరుగుతూ ఉంటుంది. అలా అలా జరిగినప్పుడు కాళ్ళు పగిలిన తర్వాత మంటలు మంట పుడుతూ ఉంటుంది. సో అలా ఉన్ ఉన్నప్పుడు మనము ఆ మంట తగ్గడానికి ఏదైనా ఉంటే బాగుండు, ఏదైనా ఆయింట్మెంట్ ఉంటే బాగుండు అని చెప్పేసి అనుకుంటాము. సో నేను ఒక మంచి చిట్కా చెప్తున్నాను. అది ముందుగా ఆయిల్ కొబ్బరి నూనె వేసుకొని అందులో ఒక కొవ్వొత్తి నలిపి వేడి చేసామంటే అది తర్వాత ఒక ఆయింట్మెంట్ లాగా రెడీ అయిపోతుంది. సో అది పెట్టుకోవడం వల్ల ఏంటంటే కాళ్ళకున్న పగలడం అనేది నీట్గా స్మూ స్మూత్గా మృదుగా వస్తుంది. అలా ఒక వారం కనుక కంటిన్యూస్గా పెట్టామనంటే కాళ్ళు ఎంత బాగుంటాయంటే పగలకుండా, పాయకుండా, మంట నొప్పి అలా నొప్పి ఏమి రాకుండా మంచిగా పనిచేస్తుంది ఇది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా బాగా ఉంటుంది, రిజల్ట్ కూడా బాగుంటుంది. మీకే అనిపిస్తుంది అప్పుడు రిజల్ట్ బాగుంది అని చెప్పేసి. కొంచెం చేసుకొని పెట్టుకొని ఒక డబ్బాకి పెట్టుకుంటే ఎప్పుడైనా మనం అలా వెంటనే పూసుకోవడానికి, ఎవరికైనా ఇంకా ఎవరైనా వస్తే అలా చేయడానికి కూడా పెట్టడానికి కానీ, అంటే ఇలా చెప్పారు అని అంటే ఇంకొకరికి యూజ్ఫుల్ అవుతూ ఉంటుంది. సో నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా వే వేడి చేసినప్పుడు వాటర్ లాగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత చల్లార్చుకున్నాక మంచిగా మెత్తగా స్మూత్గా, అంటే అదొక వ్యాజ్లిన్ టైప్లో, వైట్ కలర్ వ్యాజ్లిన్ టైప్లో మంచిగా నీట్గా కనిపిస్తుంది. అది కనుక అలా పగిలినప్పుడు రాసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ వాటర్ వల్ల వాటర్లో నానినా కానీ పగలడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఆ గ్యాప్లో మనం ఈ ఆయింట్మెంట్ అంటే ఈ యొక్క మనం చేసుకున్నది అక్కడ పెట్టుకుంటే ఒక వన్ వీక్ కనుక మనం అలా కంటిన్యూస్గా పెట్టాము అని అంటే చాలా బాగుంటాయి కాళ్ళు కూడా పింక్ కలర్లో వచ్చేస్తాయి. ఇంకా రోజు పెట్టుకోవాలి కాబట్టి ఒకేసారి ఒక డబ్బా పెట్టుకొని ఉంటే రోజు పెట్టుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.